Ram Talk తిరిగి స్వాగతం. రేపు మధ్యాహ్నానికల్లా జమ్మూ కాశ్మీర్, హర్యానా ఫలితాలు వెల్లడవుతాయి. విశేషం ఏంటంటే హర్యానా మీద ఎవరికీ ఉత్కంఠ లేదు. అంటే అది ఏం జరగబోతుంది అనే దాని మీద అందరూ కూడా ఈసారి బీజేపీ ఓడిపోయి కాంగ్రెస్ గెలుస్తుంది అనేటువంటి దాంట్లో ఉన్నారు. ఎగ్జిట్ పోల్స్ అదే చెప్తున్నాయి. ఎగ్జిట్ పోల్స్ ముందు కూడా అందరి ఒక ఉప అభిప్రాయం అదే. నేను కూడా అంతకుముందు వీడియోలో అదే చేశాను, ఈసారి కాంగ్రెస్కి అవకాశాలు మెండుగా ఉన్నాయనేది కారణాలు కూడా చెప్పాం. సో కాబట్టి ఇవాళ టాపిక్ హర్యానా కాదు, టాపిక్ జమ్మూ కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్లో ఏం జరగబోతుంది? ఎందుకంటే ఇది దేశాన్నే కాదు ప్రపంచం మొత్తాన్ని ఆకర్షిస్తున్నటువంటి సమ అంశం జమ్మూ కాశ్మీర్. అక్కడ ఒకటి భారత ప్రభుత్వ విజయం ఎక్కడొచ్చిందంటే ప్రశాంతంగా ఎన్నికలు జరపటం, ముమ్మరంగా ప్రజలు ఓటింగ్లో పాల్గొనటం. ఇది మొట్టమొదట కాశ్మీరీ వ్యతిరేకులకి, పాకిస్తాన్ అనుకూలకి పెద్ద చెంపపుట్టు. అది ముందుగా మన విజయం. సరే, ఎన్నికల్లో కూడా ప్రతి వాళ్ళు కూడా ఏం జరగబోతుంది? ఎందుకంటే విపరీతంగా నిజం చెప్పాలంటే బీజేపీ ప్రభుత్వం ఎంతగా ఖర్చు పెట్టిందంటే జమ్మూ కాశ్మీర్లో దేశంలో ఏ రాష్ట్రానికి కూడా ప్రపోర్షనేట్గా ఆ పద్ధతుల్లో ఖర్చు పెట్టాల. మరి అభివృద్ధికి అంత బాటలేసినటువంటి జమ్మూ కాశ్మీరు ఆ పద్ధతుల్లో బీజేపీకి సానుకూలంగా ఫలితం ఉంటుందా అంటే చెప్పలేం. చెప్పలేం కాదు, కాశ్మీరు లోయలో బీజేపీకి వ్యతిరేక పవనాలే వీస్తున్నాయి. ఎక్కడా గెలిచే అవకాశం ఏదో ఆ గురేజ్ లాంటి చోట పోటీ ఇస్తారేమో కానీ మిగతా చోట్ల ఆ పోటీ కూడా ఇచ్చే అవకాశం కనపట్లేదు. అంటే కాశ్మీర్ లోయ ప్రజలు ఇంటర్వ్యూల్లో కూడా బయటపడింది అది. కొంతమంది ఇంటర్వ్యూలు చేసినప్పుడు కూడా అడిగారు, మీరు మరి మిగతా పీరియడ్తో పోలిస్తే ఈ పీరియడ్లో అభివృద్ధి జరిగిందా లేదా అంటే డెఫినెట్గా అభి అభివృద్ధి జరిగిందండి, దాన్ని కాదనలేం. కానీ మరి మరి మీ ఓటు ఎవరికి వేస్తారంటే మేము బీజేపీకి వేయం. ఇదండి కాశ్మీర్ లోయలో పరిస్థితి. ఇది అభివృద్ధి జరిగిందని ఒప్పుకుంటున్నారు కాబట్టి అభివృద్ధిని బట్టి మేము బీజేపీకి ఓటు వేయమని చెప్తున్నారు. మరి ఈ లాజిక్కు, ఈ రాజకీయాలు మరి తెలిసి మనం ఇది ఒకసారి ఆలోచించుకున్నట్టయితే, సో కాబట్టి అభివృద్ధి జరగటం వల్ల ఓట్లు పడతాయి అనేది ఒక భ్రమ.
కాకపోతే అంత మాత్రాన్ని అభివృద్ధిని ఆపేయమని చెప్పట్లేదు నేను. ఇది కాశ్మీర్ ఒక ఉదాహరణ ఎలా జరుగుతుందనే దానికి. మరి ఉత్కంఠ ఎందుకు? మరి బీజేపీ కాశ్మీర్లో లేదు కదా, మరి ఉత్కంఠ ఎందుకు అనొచ్చు మీరు. జమ్మూలో బీజేపీకి అత్యంత బలంగా సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఈసారి అసలు పొందికే మారిపోయిందండి. ఒకనాడు బీజే కాశ్మీర్లో నలభై ఆరు అసెంబ్లీ సీట్లుంటే కేవలం ముప్పై ఏడే జమ్మూలో ఉండేవి. ఈసారి కాశ్మీర్లో నలభై ఏడు సీట్లుంటే నలభై మూడు సీట్లు జమ్మూలో ఉన్నాయి. అప్పుడు తొమ్మిది సీట్ల డిఫరెన్స్ ఉంటే ఆ రెండు ప్రాంతాలకి, ఇప్పుడు కేవలం నాలుగు సీట్ల డిఫరెన్సే. అంటే జమ్మూ యొక్క ప్రాధాన్యత పెరిగింది. ఇంతవరకు అదివరకు ఎప్పుడు కూడా జమ్మూ అతను ముఖ్యమంత్రి అవుతారని ఎవరు ఊహించల. ఏదో గులాం నబీ ఆజాద్ వంటి వాళ్ళు, అది కూడా దోడా ఆ పక్కనే ఉన్నటువంటి అనంతనాగ్ పక్కన దోడా నుంచి ఎన్నికైనటువంటి వ్యక్తిగా వచ్చాడు. ఎక్కువగా అంతా కాశ్మీర్ అది వాళ్ళ కాశ్మీర్ గుత్త గుత్తాధిపత్యం ముఖ్యమంత్రి పదవి అనేది ఉండేది. మరి ఈసారి జమ్మూ అతను అవుతాడా, కాశ్మీర్ అతను అవుతాడా? పోయినసారి ఓటింగ్ ప్యాటర్న్ ఎలా ఉందో ఒకసారి చూసుకున్నారా? పోయినసారి చూసుకుంటే కాశ్మీర్లో నలభై ఆరుకి దాదాపు ఇరవై ఐదు పీడీపీ గెలిచింది. ఎలా గెలిచింది? బీజేపీకి గట్టిగా మేము నిలబడతామని చెప్పి గెలిచింది. కానీ తర్వాత బీజేపీతో పొత్తు పెట్టుకుంది. అప్పటిదాకా మరి అతిపెద్ద పార్టీ అయిన నేషనల్ కాన్ఫరెన్సు పన్నెండు సీట్లే వచ్చింది నలభై ఆరుకి. కాంగ్రెస్కి నాలుగు వచ్చినాయి, అదర్స్కి ఐదు వచ్చినాయి. అదే జమ్మూలో చూసుకునేటట్టయితే ముప్పై ఏడుకి ఇరవై ఐదు స్థానాలు బీజేపీకి వచ్చినాయి, నేషనల్ కాన్ఫరెన్స్కి మూడు వచ్చినాయి, పీడీపీకి మూడు వచ్చినాయి, కాంగ్రెస్కి ఐదు వచ్చినాయి, అదర్స్కి ఒకటి వచ్చింది. చాలా కలగా పులగంగా ఉంటుంది కం జమ్మూ కాశ్మీర్ ఫలితం ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా మెజారిటీ మార్క్ అనేది రావట్లా. ఏ పార్టీకి సింగిల్ లార్జెస్ట్ పార్టీగానే ఎమర్జ్ అవుతున్నాయి. లాస్ట్ టైం పీడీపీ జమ్మూలో వచ్చిన మూడుతో కలుపుకుంటే జ కాశ్మీర్లో ఇరవై ఐదు, మొత్తం ఇరవై ఎనిమిది స్థానాలతోటి అతిపెద్ద పార్టీగా వచ్చింది. కాశ్మీర్లో సున్నా వచ్చినా జమ్మూలో ఇరవై ఐదు వచ్చి బీజేపీ రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది. అంటే పోటీ ఆ రెండింటి మధ్య ఉంది. ఈసారి ప్రధాన పోటీ మారింది. ఎందుకనంటే చాలా చాకచక్యంగా కా నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కలిపి ఒక కూటమిలాగా ఏర్పడ్డాయి.
ఎప్పుడు coalition one plus one two కా అవుతుందో లేదో తెలియదు, కానీ వన్ ప్లస్ వన్ వన్ అయితే కాదు, వన్ పాయింట్ ఫైవ్ కావచ్చు, వన్ పాయింట్ ఎయిట్ కావచ్చు, టూ పాయింట్ ఫైవ్ కావచ్చు, ఎవరు చెప్పగలరు అది. సో ఇది రెండు పార్టీలు కలవటం అనేది జరిగింది. మరి ఎలా ఉండబోతుంది ఈసారి, దాని ఇంపాక్ట్ ఎంత మేరకు ఉండబోతుంది అనేది దాన్ని బట్టి ఆధారపడింది. ఒకటి, జమ్మూల యొక్క ప్రాధాన్యత పెరిగింది. రెండు, కోయిలేషన్ నేషనల్ కాన్ఫరెన్స్ బి దీని కా కోయిలేషను ప్రాధాన్యత ఎంత ఉంది. ఎందుకనంటే అదవరికి లేని కొత్త పరిణామం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో లేనిది ఈసారి మీకు ఇంజనీర్ రషీద్ పార్టీ ఒకటి నార్థరన్ కాశ్మీర్లో ఎమర్జ్ అయింది. పీడీపీ బాగా తగ్గిపోయింది, మార్జినల్ అయిపోయింది. ఇంజనీర్ రషీద్ పార్టీ బారాముల్లా లోక్సభ పరిధిలోని నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఏ మేరకు ప్రభావం అనేది రేపు పొద్దున్న తెలుస్తుంది మనకి. అంటే ఎందు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇదంతా కూడా ప్రతి పార్టీ రేపొద్దున ఎన్నికల్లో ఫలితం కోసం దేనికోసం ప్రయత్నం చేస్తున్నాయి? మెజారిటీ కోసం కాదు. వాళ్ళకెవరికి ఖచ్చితంగా మెజారిటీ రాదనే నమ్మకం ఇప్పటికి సర్టనిటీ ఏదన్నా ఉందంటే జమ్మూ కాశ్మీర్ ఫలితాల్లో ఏ పార్టీకి మెజారిటీ రాదు, అది సర్టనిటీ. అది నేషనల్ కాన్ఫరెన్స్ తెలుసు, బీజేపీకి తెలుసు. బీజేపీకి అసలు కాశ్మీర్లో వచ్చే అవకాశం లేదు. ఇక్కడ నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్తో ఎలియన్స్ పెట్టుకుంది కాబట్టి జమ్మూలో ఏదైనా సీట్లు కూడా ఎక్కువ వస్తాయేమో అనేటువంటి ఒక అభిప్రాయం ఉంటూ ఉండొచ్చు, కానీ మెజారిటీ వస్తుంది ఎవరు అనుకోవట్లేదు. సరే, ఇదండి అసలు దీనికి. సార్ కా కాంగ్రెస్ ఎప్పుడు పెద్ద ఫోర్స్ కాదండి, అప్పుడు కాదు ఇప్పుడు కాదు. అప్పుడు ఎన్ని వచ్చినాయి కాంగ్రెస్కి? జమ్మూలో ఐదు వచ్చినాయి, కాశ్మీర్లో నాలుగు వచ్చినాయి, మొత్తం తొమ్మిది. అప్పుడైనా సింగిల్ డిజిట్ కథ. అది అప్పుడు ఒంటరిగా పోటీ చేసింది, ఇప్పుడు నేషనల్ కాన్ఫరెన్స్తో జతగట్టింది. సో దీన్ని ప్రజలు ఎలా చూస్తారు? ముఖ్యంగా జమ్మూ ప్రాంతంలో నేషనల్ కాన్ఫరెన్స్తో జత కట్టడం వల్ల లాభమా నష్టమా కాంగ్రెస్కి అనేది మనం చూడాలి. ఇదొకటి. తర్వాత అసలు ఈ మెజారిటీ అనేది మార్క్ కూడా అందరూ అనుకుంటున్నట్టుగా నలభై ఐదు కాదు, తొంభై సీట్లు, తొంభైలో నలభై కొత్త తొంభై ఎనిమిది, తొంభై, అందులో నలభై ఐదుకి ఎవరికి మెజారిటీ వస్తే వాళ్ళకి అధికారం చేజిక్కించుకుంటారు, నలభై ఆరు అనుకోండి అనుకుంటున్నారు. కాదు, నంబర్ వన్. ఎందుకంటే కొత్త పరిణామం ఏంటంటే ఇక్కడ జమ్మూ కాశ్మీర్ రెండు వేల పంతొమ్మిదిలో బిల్లు పాస్ అయినప్పుడు ఆగస్టు ఐదు ఆగస్టు ఆరులో దాంట్లో ఉన్నది ఏంటంటే ఇద్దరు మహిళలు నామినేటెడ్ సభ్యులకు కూడా అవకాశం ఉంది.
ఇద్దరు మహిళలు నామినేటెడ్ సభ్యులు. ఎందుకంటే ఇక్కడ ఎన్నుకుంటారో లేదో తెలియక నామినేటెడ్ మెంబర్స్ ఇద్దరిని కేవలం లేడీస్ని ఎన్నుకోవాలని లేడీస్ని నామినేట్ చేస్తాడు లెఫ్టినెంట్ జనరల్, ఎన్నుకోరు. అది కాక మరలా ఇటీవల ఒక అమెండ్మెంట్ జరిగింది ఇరవై ఇరవై మూడులో. ఆ అమెండ్మెంట్ ప్రకారం ఇంకో అదనంగా ఇంకొక మూడు సీట్లు నామినేటెడ్ సీట్లు వచ్చినాయి. రెండు కాశ్మీరీ పండిట్లకి, ఒకటి పశ్చిమ పాకిస్తాన్ నుంచి వచ్చిన శరణార్థులకి. వీళ్ళిద్దరికీ రెండు రెండు ప్లస్ ఒకటి మూడు సీట్లు నామినేట్ రిజర్వ్ చేయబడ్డాయి. మూడు ప్లస్ మహిళలు రెండు ఐదు. ఈ ఐదు లెఫ్టినెంట్ జనరల్ నామినేట్ చేస్తాడు. చూడండి, ఇది తొంభైతో పాటు తొంభై ఐదు. ఇప్పుడు చెప్పండి మరి మెజారిటీ ఎంత అవుతుంది? వీళ్ళందరికీ ఓటు హక్కు ఉంది, నామినేటెడ్ సభ్యులకు కూడా ఓటు హక్కు ఉంది. ఇది వాళ్ళ కొత్త ఏం కాదు, పుదుచ్చేరిలో ఆల్రెడీ ఉంది. పుదుచ్చేరిలో ఇద్దరు నామినేటెడ్ సభ్యులు ఉన్నారు, వాళ్ళకు ఓటు హక్కు ఉంది, ఇద్దరు ముగ్గురు ఉన్నారు అక్కడ. సో ఇప్పుడు ఏంటి పరిస్థితి? మెజారిటీ నలభై ఐదు కాదు, నలభై ఎనిమిది వస్తేనే మెజారిటీ. ఇది ఎవరైతే నలభై ఎనిమిది తెచ్చుకుంటారో వాళ్లే మెజారిటీ. బీజేపీకి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ వాళ్ళకు ఉదాహరణకి ముప్పై వస్తాయి అనుకుందాం బీజేపీకి. ఈ ఐదుగురు నామినేటెడ్ సభ్యులు లెఫ్టినెంట్ జనరల్ ఎవరిని నామినేట్ చేస్తారంటే కేంద్రం చెప్పిన వాళ్ళే కదా. అంటే బీజేపీకి అనుకూలం ఉన్న వాళ్ళే ఈ ఐదుగురు నామినేటెడ్ సభ్యులు అవుతారు. అంటే ముప్పై వస్తే ముప్పై ఐదు వస్తుంది, ఐదు అవుతుంది బీజేపీ స్ట్రెంగ్త్. ఇరవై ఎనిమిది వస్తే ముప్పై మూడు అవుతుంది. అంటే వాళ్ళకి ఒక ఐదు సీట్లు అదనంగా బీజేపీకి ఆటోమేటిక్గా వస్తాయి. తప్పు ఒప్ప సంగతి కాదు, ఇప్పుడున్న చట్టం సంగతి నేను చెప్తున్నా. పుదుచ్చేరిలో ఉన్న చట్టమే ఇక్కడ ఈ అంటే వాళ్ళకు స్పెసిఫిక్ కేటగిరీస్ పెట్టారు, మహిళలు, కాశ్మీరీ పండిట్సు ప్లస్ పాకిస్తానీ శరణార్థులు. ఇదండి స్టోరీ, కాశ్మీర్ స్టోరీ. ఇప్పుడు చెప్పండి ఏం జరగబోతుందంటే ఎందుకు ఉత్కంఠత ఉండదు? నలభై ఎనిమిది ఎవరికన్నా వచ్చిందనుకోండి, నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కలిపి నలభై ఎనిమిది వస్తే అసలు గొడవే ఉండదు, వాళ్ళే గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. బీజేపీకి వచ్చే అవకాశం లేదు. అది రానప్పుడు బీజేపీ ఆశల్లా ఏంటంటే, అది రానప్పుడు హంగ్ అసెంబ్లీ ఏర్పడినప్పుడు వీళ్ళకి అవకాశం ఉండొచ్చు, వీళ్ళు రోల్ ప్లే చేయొచ్చు అని అనుకుంటున్నారు. ఒకవేళ ముప్పై బీజేపీకి వస్తే నలభై మూడుకి ముప్పై ఛాన్సెస్ ఉన్నాయి. ముప్పై మరీ ఎక్కువేం కాదు అది. వాళ్ళు ముప్పై ఐదు దాకా కూడా అవకాశం ఉందనుకుంటున్నారు. ముప్పై వేసుకుందాం, ముప్పైకి ప్లస్ ఐదు జా జాయిన్ అవుతాయి, ముప్పై ఐదు అవుతాయి వాళ్ళకి. అంటే వాళ్ళకి ఎంత కావాలి? ఇంకా పదమూడు కావాలి. అంటే ఇప్పుడు పీడీపీ నిన్న ఏం చెప్పింది? మొదట్లో నిన్నేమో ఒక స్టేట్మెంట్ వచ్చింది ఏంటంటే, ఒక వాళ్ళ సీనియర్ లీడర్ ఒక అతను, మేము ఎటువంటి పరిస్థితుల్లో బీజేపీతో కలము, నేషనల్ కాన్ఫరెన్సు కాంగ్రెస్తో కలుస్తాం, సెక్యులర్ పార్టీస్తో అన్నాడు.
ఇవాళ మెహబూబా ముఫ్తా కూతురు, ముఫ్తీ కూతురు ఇల్తిజా ముఫ్తీ ఒక ప్రకటన ఇచ్చింది. మేము ఫలితం వచ్చిందాకా ఏమిటి అనేది ఎవరికి చెప్పం, వచ్చిన ఫలితాలను బట్టి మేము డిసైడ్ చేసుకుంటాం. అంటే ఇప్పుడే మొదలైపోయింది, అప్పుడే ఏం జరుగుతుంది అనేది. సో ఏం జరుగుతుంది, మెజారిటీ వచ్చే అవకాశాలు బహు తక్కువ, నలభై ఎనిమిది. కాబట్టి ఏం జరుగుతుంది అనేది మాత్రం ఎవరికి అర్థం కానిది ఉంది. హర్యానా ఎవరికి ఆశ్చర్యకరమైన ఫలితాలు ఏమి ఎక్స్పెక్ట్ చేయట్లేదు, కానీ కాశ్ జమ్మూ కాశ్మీర్ మాత్రం అసలు ఎవరు చెప్పలేకపోతున్నారు ఏం జరుగుతుందనేది. చివరగా ఒక్క మాట అండి, అసలు ఒక వర్గం ఇంకొక వర్గం ఇంకొక వాదన చేస్తూ ఉంది. ఏంటంటే ఈ ట్విట్టర్లో ట్రోల్ అవుతూ ఉంది. అవును, అసలు మరి మిగతా ట్యాక్స్ పేయర్స్ మనీ మిగతా రాష్ట్రాలకు ఖర్చు పెట్టకుండా ఇక్కడ ఎక్కువ ఖర్చు పెట్టారు కదా కాశ్మీర్లో. ఎందుకంటే టూ ఏఐ ఎక్కడ ఏ రాష్ట్రానికి లేవు, రెండు ఏఐ ఎయిమ్స్ ఇచ్చారు వాళ్ళకి, ఐఐటి ఇచ్చారు, ఐఐఎం ఇచ్చారు. ఒకటేమిటండి వాళ్ళకి అసలు మెడికల్ కాలేజ్ సీట్స్ కూడా బ్రహ్మాండంగా పెంచారు. అసలు ఒకటి కాదండి, విపరీతం. ఆయుష్మాన్ భారత్ అయితే దేశంలో ఎక్కడ లేని విధంగా బీపీఎల్ వాళ్ళకే కాదండి, బిలో పావర్టీ లేని వాళ్ళకే కాదు, ప్రతి పౌరుడికి వర్తించారు ఆయుష్మాన్ భారత్ అక్కడ కాశ్మీర్లో. ఇన్ని బెనిఫిట్స్ వచ్చినా మరి ఓటు వరకు వచ్చేసరికి మాత్రం మరి బీజేపీకి వేయమని చెప్పి భీష్మించుకుంటున్నారంటే అర్థం ఏంటి? కాశ్మీర్ లోయ సంగతి నేను చెప్తున్నా, జమ్మూ సంగతి కాదు. మరి ఎందుకు అర్థం ఏంటి అంటే మతం ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంది. మాకు మేము వాళ్ళు అడిగితే ఇంటర్వ్యూలో చెప్తున్నారు, అవునండి మాకు అదివరకు కన్నా బెటర్ బెనిఫిట్స్ వచ్చినాయి, దాంట్లో కరెక్టే, నేను కాదంటలేదు. మరి ఓటేయచ్చు కదా అంటే ఓటు మేము దా మేము ఆలోచించుకుంటామండి ఓటేయటానికి. <laughs> సో దీని మీద చాలా వాదనలు ఉన్నాయి. పర్టికులర్గా ట్రోలింగ్ అయితే చాలా జరుగుతూ ఉంది. ఎందుకు ఇవ్వాలి డబ్బులు, ఇంత ఖర్చు పెట్టాలి, చివరికి వాళ్ళు ఓటు వచ్చేసరికి వీటన్నిటికి సంబంధం లేకుండా మత ప్రాతిపదిక ఓటేస్తున్నారు కదా అంటే, నేను ఒక మాట చెప్తాను, దేశానికి సంబంధించిన సమస్య ఇది, అది మర్చిపోవద్దు మీరు. ఎందుకంటే దేశ కాశ్మీరు భారత్లో ఉండాలి, కాశ్మీరులు ఉగ్రవాదం వైపు వెళ్ళినటువంటి యువకుల్ని తిరిగి భారత్ వైపుకు తీసుకురావటంలో ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. దయచేసి ఒక సెక్టేరియన్ అవుట్లుక్ తోటి కేవలం ఓట్ల ప్రాతిపదికతోటి దీన్ని చూడద్దు. ఎందుకంటే మరి నిన్నటిదాకేమంటున్నారు, కాంగ్రెస్ ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తుంది అంటున్నారు. మీరు ప్రూవ్ చేసుకోండి, ఓటు వేసినా లేకపోయినా కూడా దేశం కోసం అక్కడ ఖర్చు పెట్టామని చెప్పండి. కానీ వాళ్ళు ఖర్చు పెట్టాము, వాళ్ళు ఓట్లు అయినప్పుడు అక్కడ డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టాలనే వాదన మాత్రం మంచి వాదన కాదనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.